దేవుడిచ్చిన ప్రసాదం అనుకుని నలుగురిని కన్నాను ముగ్గురికి పెళ్లి చేయగలిగానయ్యా ఈ ఊరు ఏమిచ్చినా మీరు తీసుకుంటారు కదయ్యా ఇది మిగిలిపోయింది తమరే ఏదో చెయ్యండి అయ్యా గొప్ప భర్త పిల్లలు చాలా ఆనందంగా ఉందండి కానీ నాకొకటే లోటు మన తర్వాత మన పిల్లల్ని చూసుకోవడానికి వీళ్ళకొక అన్నయ్య కావాలండి అచ్చం మీ పోలికలతో అన్నయ్యని కందామండి నువ్వు అడుగుతే కాదనగల మీ అన్న మీద పగ తీర్చుకోవడానికి నీకు ఇదే సరైన సమయం పర్వాలేదు అయ్యా ఎరా రంగా ఏం కావాలో అడగరా నీకంటూ ఏమి ఇవ్వలేదు నువ్వు ఏమి అడగలేదు చెప్పరా మా అన్నకు నాకు పడట్లేదు అయ్యా తోడ పుట్టినవాడని చాలా సహించాను అడ్డమైన దానాలు చేసి ఆస్తి మొత్తం పోగొట్టాడు ఇప్పుడు ఏం కావాలరా కొద్దిగా కత్తి తీసుకొని వాడిని చంపి పెట్టండి అయ్యా

జరిగింది మీరు హత్య చేసినట్టు ఇప్పుడే సమాచారం అందింది తగిన సాక్షాధారాలు పరిశీలించిన పిమ్మట మీకు యావజ్జీవ కారాగార శిక్ష రెండు వేల రూపాయల జరిమానా విధిస్తూ అరెస్ట్ చేస్తున్నాను అయ్యగారు నా కోసం చేసిన త్యాగాన్ని హత్య అంటుందా మీ చట్టం ఇది ఎక్కడ న్యాయం మనిషికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే అరెస్ట్ చేస్తారా ఏ దేశంలో ఉంది చట్టం నన్ను ఏం చేయమంటారు రాయుడు గారు తొమ్మిదో తరగతి చదివి ఊర్లో గాలికి తిరుగుతున్నాను అన్నా మీ మనిషి ఒకడు పోలీస్ స్టేషన్లో ఉండాలని నన్ను ఎస్సైం చేశారు సాటి మనిషిని స్వేచ్ఛగా హత్య చేసుకోవాలని దౌర్భాగ్య స్థితిలో బతుకుతున్నాం మనం మీరు చేసిన గొప్ప పనిని అర్థం చేసుకునే సంస్కారం విఘ్నత విజ్ఞానం

అయ్యో ఈ పాడు సమాజం నిన్ను మన శాంతిగా బతకని వాళ్ళు ఇంతమంది పిల్లల్ని చూసుకుంటూ భర్త లేకుండా ఎలా బతకగలండి రాయుడు జాగ్రత్త ఈ రోజు నుంచి నీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కాదు నీ బిడ్డలు ఎక్కడికి వెళ్ళను నీ కష్టం వస్తే ఒక్కసారి నాన్న ఆ సమాధిలోంచి అయినా లేచి వచ్చినాయి తన తండ్రి పెదరాయి అని ఆస్తిలో వాటా పంచమని పదకొండు గంటలకు రాయుడు గారికి ఎందుకు ఎందుకొచ్చారు తన తాత పాపారాయుడు గారు ఆస్తి తనకు కూడా కావాలంటూ పంచాయతీలో ఫిర్యాదు చేశాడయ్యా మరి ఏంటి మీ కొడుకొచ్చాడు రేపు ఆ పాలదం కూతురు వస్తుంది ఇలా వచ్చినోళ్ళంతా మీ సంతానం తెలుసాక అదిగో ఆ కాముడు చెప్పినట్టు మా ఆయన వాటా కిందో బాత్రూము నాకో సబ్బు బిల్ల నా పుట్టబోయే బిడ్డకు బిల్ల ఇదే మిగులుతుంది అయినా ఊరి జనాభా కన్నా అన్నయ్య పిల్లల సంఖ్య ఎక్కువైపోతుంది వాళ్ళందరి ఇంటి మీదకి వచ్చే లోపు మా ఆస్తి మాకు ఇచ్చేస్తే మా బతుకులు మేము బతికేస్తాగా అవునా మా ఆస్తి మాకు కావాలంతే ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నారయ్యా ఉన్నప్పటి నుంచి ఆయన మిమ్మల్ని సాగుతూ ఉన్నారు ఈ రోజు పెరిగి పండయ్యాక మా దారి మేము చూసుకుంటా ఉండడం న్యాయం కాదయ్యా న్యాయం కాదు ఏ ఆయన నీకో కొడుకునిచ్చాడా వాడి పేరేంటి ఐఫోనా ఆస్తి కావాలా నాలుగు బ్రెష్లతో తోముకుంటే ఎక్కడ విడిపోతామో అని నా బ్రష్ టూత్ నీకు త్యాగం చేసినప్పుడు అప్పుడు అన్నయ్య ఆస్తి కావాలి అని నేను నేను వాడిపారేసిన లంగోటాలు మార్చి మార్చి చొక్కాలు చేతి గుడ్డలుగా వాడారే అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా ఆస్తి పంచు అని ట్రై నువ్వు ఆరు నెలల పసికందుగా ఉన్నప్పుడు కోసం ఏడుస్తుంటే నిన్ను తీసుకెళ్లి పసుల జొట్లో కట్టేశానే అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా నాకు ఆస్తి కావాలి మా తండ్రి గారు పాపారాయుడు పోలికలు నాకు నా పోలికలు అయిన రాయుడికి అసలు మా కుటుంబంలో ఏ పోలికలు లేని మీకు ఎందుకు ఆస్తి గీస్తీ లేదు అని నేను అనొచ్చు కానీ అనగలనట్రా అనలేను ఎందుకంటే మీరంతా నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు రక్తం తాగిన దోమ కూడా వెళ్ళేటప్పుడు కృతజ్ఞతగా ఏ మలేరియానో టైఫాయిడో వదిలి వెళ్తుంది కానీ రక్తం పంచుకొని పుట్టిన మీరు ఈ అన్నయ్య కోసం ఆస్తి కూడా వదల్లేకపోతున్నారు కదరా కుమస్తా గారు నా యావదాస్తి నా తమ్ముళ్లకు చెల్లెళ్లకు వాళ్ళ పేర్ల మీద రాయండి నాకు చిల్లి గవ్వ కూడా అక్కర్లేదు ఇంటికి నాకు ఎటువంటి సంబంధం లేదు లక్ష్మి సావిత్రి మీ చీరలు విప్పేయండి ఇక్కడికి వచ్చేటప్పుడు ఏ చీరలు కట్టుకున్నారో వెళ్ళేటప్పుడు కూడా అదే చీరలు కట్టుకోండి వెళ్ళిపోదాం దస్తావేజులు తీసుకురండి ఇంట్లో నా పేరు వినపడితే నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు బాధపడతారయ్యా ఈ ఇంట్లోనే కాదు ఈ దస్తావేజులో కూడా నా పేరు ఉండకూడదు నేను ఇక్కడ సంతకం పెట్టి వీళ్ళ మనసు నొప్పించలేను మొత్తం వదిలేసి మీరెలా బతుకుతారయ్యా ఎండకు నీడలా వర్షానికి గొడుగులా నన్ను ఇన్నాళ్ళు కాపాడింది కష్టాల్లో సుఖాల్లో నాకు తోడుగా నిలిచింది నా నిజమైన ఆస్తిని కుటుంబ గౌరవాన్ని కాపాడింది ఇదేరా నా ఆస్తి అంతస్తు ఇదే మా నాన్నగారిచ్చిన లంగోట బంగారం లాంటి లేనప్పుడు నాకు మాత్రం ఈ వెతికిన రూపం అరి పిలిచిన పలకదే ప్రాణం వెతికా నువ్వు నడిచిన దారుల్లో బ్రతికే నువ్వు విడిచిన శ్వాసల్లో హో నీడ నడిగా గాలి నడిగా ప్రాణం ఏరు నడిగా ఊరు నడిగా ఎందుకనీ మౌనం బాధనను విడువనని తడిమినది వెంటపడి చెంచ ఉప్పు తగ్గించు లక్ష్మి ఎలాగో మనం పేదోళ్ళమే కదా కనీసం ఉప్పు ఖర్చు అయినా తగ్గుతుంది అనుకో పప్పు రుబ్బుతున్నావా పెదరాయుడు ఎవడికైనా చేసిన పాపం పండుతుంది అంటారు నీకు మాత్రం అదిగో అలా రే రే అరేరే చేతి నిండా భార్యలు ఇంటి నిండా బంధువులు బీరువా నిండా డబ్బులు ఊరి నిండా జనాలు హేరీ ఎక్కడ ఇంటర్వెల్ ముందు ఇంటర్ చదివే కుర్రాడు ఏదో ఆవేశంగా డైలాగులు చెప్పాడు సెకండ్ కు మర్చిపోతాడు అనుకున్నావు కదూ మర్చిపోవడానికి నువ్వు నాకు ఇచ్చింది అప్పు కాదు మా వచ్చిన ప్రతిసారి అడిగేవాన్ని మా నాన్నెక్కడా అని నీ గురించి తెలిసాక నీ ముందుకొచ్చా నీ బ్రతుకుని ఇక్కడి దాకా తీసుకొచ్చా పిక్చర్ అభి బాకీ హే మేరా పితాజే నిన్న ఇలాగే వదిలేస్తే ఈ ఆండ్రాయిడ్ తో వదలవు సామ్సాంగ్ లు హెచ్ టీసీలు లెనోవాలు అంటూ కనిపారేస్తూ మా అమ్మ లాంటి కోసం తిరుగుతూనే అంటావు నన్న పిల్లవకరా ఎవరిని పట్టుకొని ఎన్ని మాటలు అంటున్నావురా రాయికి వరమిచ్చిన రాముడు దేవుడైతే ద్రౌపదికి చేరిచిన కృష్ణుడు దేవుడైతే నాకు బిడ్డనిచ్చిన ఆయన కూడా దేవుడేరా ఏంటి ఇలానే వదిలేస్తే బిడ్డల్ని కంటూ వెళ్తాడా అసలు ఆయన కంటూ సొంతంగా ఒక్క బిడ్డ కూడా లేడు తెలుసా ఉండండి మొదటి భార్యని చేసుకున్నాక పిల్లలు పుట్టలేదని రెండో పెళ్లి చేసుకున్నారు ఆవిడకి పుట్టలేదు మూడోసారైనా తగులుతుందనుకున్నా తనకే పుట్టలేదు పిల్లల కోసం పెళ్లాలని మార్చాడే కానీ వాళ్ళని బదిలయ్యలేదురా అదిరా మా పెద్దయ్య మనసు ఆయన దగ్గర బాణం ఉంది కానీ తండ్రి ఎవరో నీకు తెలుసా తెలుసా ఇదిగో ఈ కాముడేరా నీ తండ్రి గేదె నల్లగా ఉన్నంత మాత్రాన పాలు తెల్లగా ఎలా ఉన్నాయనే కదరా నీ ప్రశ్న దానికి సమాధానం చెప్పాలంటే ఒక వర్షం కురిసిన రాత్రి నేను తొమ్మిదవ నెల బాలింతగా ఉన్నప్పుడు ఇదిగో ఏమిటండి నిద్రలేస్తే నేను బయటకెళ్తే గంటోడు పక్కకెళ్తే పాలేరు ఎప్పుడూ తిరిగే తాయారు రోజు మమ్మల్ని చూసి చూసి బిడ్డ కూడా చిట్టు మొహం వేసుకుని పుడతాడేమో అని భయంగా కడుపులో ఉన్నప్పుడు మనం ఎవరి మొహాలైతే చూస్తామో అచ్చం వారి పోలికలతోనే పుడతారంటారు పొరపాటున నా పోలికలతో పుడితే అదేంటి కాముడు నీకేం తక్కువ జుట్టు ఉండాల్సిన చోట లేకుండా అవసరం లేని చోట విపరీతంగా పెరిగిపోతుంది మనకు పుట్టబోయే బిడ్డ గొప్ప అందగాడి ఉండాలి ఇదిగో రోజు ఈ దేవుడి ఫోటోలు చూడు వాళ్ళలాగే అందంగా పుడతాడు కడుపుతో ఉన్నప్పుడు ఎవరి ఫోటో చూస్తే ఆ పోలికలతో బిడ్డ పడతాడా కనిపించని దేవుడి పోలికలు నా బిడ్డకెందుకో ఈ ఊరికి దేవుడు రాయుడు నా బిడ్డ ఆయనలాగే పుట్టాలి ఆయనలాగే పుట్టాలి వీడేంటి అచ్చం నాలా ఉన్నాడు అసలేంటి ఎందుకు ఇలా జరిగింది నువ్వు ఎప్పుడైనా చీకట్లో పంపు సైడ్ దగ్గరికి వచ్చావా మరి అమలాపురంలో శివాలయం దగ్గర రత్నాలు నీకేమైనా అమ్మవుతుందా పిఠాపురంలో పద్మ రామాపురంలో లక్ష్మి సుజాత అయ్యో కాకినాడ అసలు ఇదంతా ఎలా జరిగింది పండు వల్లే వల్లే అయ్యా కాముడా అయ్యాముడు కుటుంబానికి నాకు ఏం గుర్తు రావట్లేదే ఎన్నని గుర్తు పెట్టుకోగలను నేను మాత్రం అది కాదయ్యా రోజు మీ ఫోటో చూసి చూసి అచ్చు మీలాగే పుట్టాడు అయ్యో నా పోలికతో బిడ్డ కావాలనుకోవడం ఏంటి పండు నువ్వు ఇలా చేయడం ఏంటి పండు పోలికల కోసం ఫోటోలు ఎందుకు చూసావు పండు అందుకే కదయ్యా ముందు ఆ డైలాగ్ చెప్పాను తప్పు జరిగిందని ఇప్పుడు ఏం చెయ్యాలయ్యా స్వచ్ఛమైన మన ప్రేమను ఈ పాడులో ఒక చేసుకోదు కనీసం మీ ఇద్దరి జీవితం బాగున్నా ఆనందపడేవని వీణ్ణి ఇక్కడ బయటికి పంపించు బయటికి పంపించి బాగా చదివించు గొప్పవాన్ని చెయ్యి వీడికి అయ్యే ఖర్చంతా నేనే భరిస్తా అవసరమైతే ఆ డబ్బు కాముడి జీతంలో ఖర్చేద్దాం అయ్యా వెళ్ళే ముందు వీడికి పేరు పెట్టండి అయ్యా వీడు ఇంకో రాయుడు అంటే అండ్ ఇది నా నీ కథ నిన్ను చదివించడం కోసం ఆయన మీ నాన్న జీతంలోంచి నెలకి మూడు వేలు నాలుగు వేలు ఇచ్చేవారు అప్పుడు ఆయన పడిన బాధ పగవాడు కూడా పడకూడదు చూసేవారు దేవుడు లాంటి పెద్దయ్యని అనవసరంగా ఎంత పెద్ద తప్పు చేసావో అర్థమైందా ఒకడు నిమ్మకాయ పెట్టి పసుపు వేసి ఉప్పు కలిపి పులిహోర చేయొచ్చు కానీ ఆ పులిహోర ఎప్పటికీ దేవుడి ప్రసాదం నువ్వు ఆ దేవుడి ప్రసాదం ఇక ఆయనే మీ నాన్న చూసావా అమ్మా ఈ రోజు నుంచి నాకు ముగ్గురు అమ్మలు ఇద్దరు నాన్నలు నీకు మాత్రం ఒక్కడే భర్త నాన్నకు మాత్రం ఒక్కటే భార్య అయ్యా బిడ్డను ఒక్కసారి ఎత్తుకొని తిప్పండి అయ్యా బాబూ నన్ను క్షమించ నాన్న ఇప్పటికైనా నిజం అర్థం చేసుకున్నావు అది నాకు చాలురా చాలు చాలదు నానా నిన్ను ఏలెత్తి చూపిన జనంతో చెయ్యెత్తి దండం పెట్టించాలి అన్నయ్య కంటే ఆస్తు ముఖ్యమనుకున్న మన కుటుంబానికి గుణపాఠం నేర్పించాలి ఇక నాకొదలైనా నేను చూసుకుంటా సుకే తగిలిన గాయం తుడిచేది ఇంకెవరు మనిషిలో పెరిగిన ద్వేషం తొలచేది ఇంకెవరు எட்டி మనసులో మాట నాకు తెలియదా నేను చచ్చిపోతున్నాను మీరు ఇంకో పెళ్లి చేసుకోండి అని అంటావు కదా మరి ఓ మరి ఏంటి జాలకి హాస్పిటల్ É <laughs>

គុកគូគ្រឹកគ្រូគុកគូគ្រឹកគ្រូគីកេគុកគូគុកគូគីកេគុកគូគុកគូអូខា Don't forget to subscribe to iDream. And for more videos, please subscribe, please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media, iDream ki iDream team andar ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe.